శనివారం దర్శిపట్టణంలో 1వ వార్డులో ఇంటింటికి దర్శి రెవెన్యూ కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ సంక్షేమ పథకాలు వస్తున్నాయా లేదా అని అడిగి, అదేవిధంగా వారి యొక్క సమస్యలు అడిగి తెలుసుకున్న దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు. వారితో పాటు దర్శి మండల ఎంఆర్ఓ శ్రావణ్ కుమార్ గారు, దర్శి మున్సిపల్ కమిషనర్ మహేష్ గారు, దర్శి నగర పంచాయతీ చైర్మన్ నరపశెట్టి పిచ్చయ్య గారు మరియు రెవెన్యూ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది ఉన్నారు.
పిల్లలు అవి తీసుకున్నారమ్మా, బర్త్ సర్టిఫికేట్, పుట్టినవి కానీ అలాంటివి ఏమైనా లేకపోయినా సార్ వాళ్ళు ఇస్తారు.
ఉన్నాయి ఉన్నాయి.
మీవి వివరాలు, మీకు ఏమి ఇబ్బందులు ఉన్నాయో ఇంటి దాకా వచ్చి కనుక్కుంటున్నందుకు ఏమన్నా గవర్నమెంట్ ఇల్లు స్థలాలు
మాకు ఉండడానికి ఇల్లే లేదు మేడం. ఏమి ఇబ్బందులు చెప్తాము?
స్థలం అడుగుతున్నాగా, మొన్న వచ్చినప్పుడు నేను పెట్టిస్తాను.
నెక్స్ట్, స్థలాలు నెక్స్ట్ ఇస్తారు, పెట్టిస్తాము. అది కూడా ఫస్ట్ ఏంటంటే ఈ రేషన్ కార్డు అయ్యి పెట్టిద్దాము. నెక్స్ట్ స్థలాలు ఇచ్చినప్పుడు అవి కూడా ఇప్పిస్తాము ఎవరెవరికి, సరేనా? ఇంకేదన్నా ఇబ్బంది ఉందా?
నేను చెప్పాము, ఇందాక రాపించాను.
అబ్బాయి.
మా పిల్లలందరూ హైదరాబాద్.
మా క్యాస్ట్ ఇన్కమ్ కట్టినప్పుడు మీరు 50 రూపాయలు 100 రూపాయలు ఏదైతే గవర్నమెంట్ ఛార్జ్ ఉందో అది కట్టేసి మీ క్యాస్ట్ ఇన్కమ్ నిన్న సాయంత్రానికి మీకు కట్టేసి ఒక 3 రోజుల వరకు మేడం గారి దగ్గర మీకు
సర్టిఫికేట్లు వస్తే తర్వాత ఇల్లు స్థలాలు చేపిస్తాం.
ఒకటి ఇల్లు ఉన్నారా? లేరా? డోర్ నెంబర్ అసలు
ఆ రోజు ఆ చోటు ఇచ్చారు కానీ కట్టుకోలేకపోయినాము.
లేదు,
ఇంక ఇదే బేస్.
అద్దెల్లా ఇప్పుడు?
నా పేరు మీద అప్పుడు మాన్యమైతే మా అమ్మోళ్ళు ఇచ్చారు. ఏం లేదు వెనక ముందు ఏం లేదు నాయన.
సరే, మీకు ఏమేమి సమస్యలు ఉన్నాయో కనుక్కోవడానికి ఇక్కడ దాకా వచ్చాము.
అదే
మీకు ఏమున్నాయో చెప్పండి, మేము తొందరగా తీర్చడానికి చూస్తాము, సరేనా?
అదే పిల్లలకి ఎక్కడ ఇల్లు లేవు, ఇంక ఉండే ఈ ఒక అక్కడ ఇచ్చారు కానీ కట్టుకోలేకపోయినాము.
ఇల్లు స్థలాలు
దీనికి ఏం లేదమ్మా, ఇది ఆక్రమణ ఉంది, ఏమి లేదు.
అదే స్థలాలు ఇప్పిస్తాము.
ఇంటి పన్ను మట్టు కడుతున్నా,
అది కూడా ఇప్పిస్తాము, సరేనా?
ఇంటి పన్ను వరకు కడుతుండే, 20
అది కూడా
ఇల్లే
సంవత్సరాలు కడతాను ఉన్నాయా.
మాట్లాడి
నమ్ముకోవాలి మా
మనకు అనుకూలం ఎవరు వాడికి
మాట్లాడి ఎంఆర్ఓ గారితో చేపిస్తాము. అట్లాగే రేపు స్థలాలు ఇచ్చినప్పుడు కూడా చేపిస్తాం, సరేనా?
ఇదే ఉంది వెనక ముందు ఏం లేదు.
చదువుకుంటున్నారా?
లేదు, వాళ్ళ పనికి పోతున్నారు ఇద్దరు పనికి పోయారు, వాళ్ళు రెడీ చేసి చేయలేక నేను
అట్లాగా చదువు ముఖ్యం కదా, మీరు చదువు పంపించాలమ్మా.
బాగలేదు, తల్లి పోసింది అందుకని.
చదువు పంపుతున్నాను.